నీట్ కోచింగ్ లో నెంబర్ 1 శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా 3 ఏళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada. Phone 9848218888.
ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న క్రమంలో ప్రధాన పార్టీల అధినేతలు అభ్యర్థుల ఎంపికలో తలమునకలై ఉన్నారు. వైసీపీ అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే విడుదల చేసిన 12 జాబితాలలో పలువురు అభ్యర్థులను ప్రకటించగా, టీడీపీ అధినేత చంద్రబాబు ఇప్పటి వరకు ప్రకటించిన రెండు జాబితాల్లో 128 మంది అభ్యర్థుల పేర్లను వెల్లడించారు. జనసేనాని పవన్ కళ్యాణ్ కూడా ఇప్పటికే పలువురు పేర్లను ప్రకటించగా, మిగిలిన అభ్యర్థులను ఎంపిక చేయడంలో బిజీ బిజీగా ఉన్నారు. ఈ క్రమంలో టీడీపీ ఇప్పటి వరకు ప్రకటించిన మొత్తం 128 మంది అభ్యర్థుల జాబితా చూశాక ఆ పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం ఉరకలేస్తోంది. ఈసారి చంద్రబాబు అందరినీ గెలుపు గుర్రాలని ఎంపిక చేశారని వారు హర్షం వ్యక్తం చేస్తున్నారు. చాలా చోట్ల బాణసంచా కాలుస్తూ మిఠాయిలు తినిపించుకున్నారు. ముఖ్యంగా పలు కీలక నియోజకవర్గాల్లో గట్టి క్యాండిడేట్స్ ను నిల్చోబెట్టడంపై టీడీపీ గెలుపుపై వారు ధీమా వ్యక్తం చేస్తున్నారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా అవకాశం దక్కించుకున్నారు.
గల్లా మాధవి.
బీసీ వర్గానికి చెందిన మాధవి గుంటూరులోని వికాస్ ఆసుపత్రి డైరెక్టర్గా ఉన్నారు. గుంటూరు తూర్పు అసెంబ్లీ స్థానం నుంచి టీడీపీ అభ్యర్థిగా నసీర్ అహ్మద్ పేరును ప్రకటించడంతో ఒక్కసారిగా కార్యకర్తలు కేరింతలు కొట్టారు. నసీర్ను ఎత్తుకుని సంతోషం వ్యక్తం చేశారు. అదేవిధంగా గుంటూరు జిల్లా పెదకూరపాడు టికెట్ భాష్యం ప్రవీణ్ కు, పల్నాడు జిల్లా గురజాల టికెట్ మాజీ ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావుకు దక్కడంతో పాటు శ్రీ సత్యసాయి జిల్లా కదిరి టీడీపీ టికెట్ కందికుంట యశోదను వరించడంపై వారి వారి అభిమానులు, పార్టీ కార్యకర్తలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా వైఎస్సార్ జిల్లా ప్రొద్దుటూరు అభ్యర్థిగా నంద్యాల వరదరాజులు రెడ్డిని, ప్రకాశం జిల్లా మార్కాపురం అభ్యర్థిగా కందుల నారాయణ రెడ్డిని ఎంపిక చేయడంపై హర్షం వ్యక్తమవుతోంది. మొత్తానికి చంద్రబాబు ఇప్పటి వరకు ప్రకటించిన రెండు జాబితాల్లోని అభ్యర్థుల ఎంపికను పరిశీలిస్తే చాలా స్ట్రాటజీగా వ్యవహరించారనే విషయం అర్థమవుతుందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.